జంట నాగుల విగ్రహానికి ఉన్న విశిష్టత ఏమిటి అని చెప్పి అడుగుతున్నారు.
సనాతన సంప్రదాయం ఎంత విశేషమైనది, ఎంత సైంటిఫిక్ దృష్టి కలది అంటే, నెమలికి సంభోగ స్థితి లేదు. కంటిలో నుంచి కారేటటువంటి నీటి బిందువులను గ్రహించి ఆ నెమలి గర్భం ధరిస్తుంది. ఇది తెలిసినటువంటి సంప్రదాయం కృష్ణుడికి నెమలి పింఛంగా సర్పము, కృష్ణుడికి నెమలి పింఛము ఏర్పాటు చేసింది. మరి సర్పం ప్రత్యేకత ఏమిటి? ఆ నెమలికి ఆహారం ఈ సర్పం. ఈ సర్పానికి కూడా శరీరములో ప్రత్యేకంగా ఒకచోట ఇదమిత్తంగా అంటూ పునరుత్పాదక అవయవాదులు లేవు. రెండు సర్పములు పెనవేసుకుంటాయి. స్వేదముతో శరీరమంతా కూడా తలసి ముద్ద కాగా సర్పములు తమ శరీరం పైన ఉండేటటువంటి పొలుసును విడిచిపెడతాయి.